ఈరోజు మన CINEMA KABURLU mega power star Ram Charan గురించి ఒక ఆసక్తికరమైనటువంటి అంశం గురించి మాట్లాడదాం. Mega power star Ram Charan పిచ్చిగా ప్రేమించినటువంటి అమ్మాయి ఎవరో మీకు ఎవరికైనా తెలుసా? దాని గురించే ఈరోజు మన టాపిక్ వెళ్ళబోతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Mega power star Ram Charan ఈ పేరు వింటేనే ఫ్యాన్స్ అందరూ కూడా ఉర్రూ తొలగిపోతుంటారు. అలాంటి mega power star Ram Charan గారు ఈ మధ్య చాలా జోరుగా ఉన్నారనమాట. shankar దర్శకత్వంలో game changer అనే సినిమాలో నటిస్తున్నారు. దీనికి దిల్ రాజు గారు నిర్మాణం అన్నమాట, నిర్మాత దిల్ రాజు గారు. దాదాపుగా ఈ సినిమా షూటింగ్ అయితే పూర్తయిందనే చెప్పుకోవచ్చు. చాలా మటుకి షూటింగ్ కార్యక్రమాలు అయితే పూర్తయిపోయినాయి. ఇటీవలే బుచ్చిబాబు దర్శకత్వంలో పెద్ది అనే సినిమా చేయటం కోసం దాని యొక్క పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించారు. అది మీకు అందరికీ తెలిసే ఉంటుంది దాదాపుగా. దీనిలో జాన్వీ కపూర్ గారు కథానాయికగా నటిస్తున్నారు, హీరోయిన్గా. ఇక తర్వాత చేయబోయే సినిమాని కూడా లైన్లో పెట్టేశాడు అప్పుడే. సుకుమార్ దర్శకత్వంలో తన యొక్క 17వ సినిమాని పూర్తి చేయాలి అని mega power star Ram Charan గారు డిసైడ్ అయిపోయారు. పూర్తి చేయడానికి సిద్ధమవుతున్నారు, అంటే చేయబోతున్నాడు అనమాట 17వ సినిమాని. RRR cinema తర్వాత mega power star Ram Charan గారు సినిమాలకి చాలా గ్యాప్ ఇచ్చారనే చెప్పుకోవచ్చు. కొంచెం గ్యాప్ వచ్చింది. అందుకని ఆయన చాలా వేగంగా సినిమాలు పూర్తి చేయాలనే దృఢ సంకల్పంతో పనిచేసుకుంటూ పోతున్నారు. కొన్నాళ్ల క్రితం ఒక సంఘటన అయితే జరిగింది. ఓ అంతర్జాతీయ మీడియాకు ఆన్లైన్లో ఇంటర్వ్యూ ఇచ్చాడు మన హీరో ఎవరు, మన mega power star Ram Charan గారు. ఈ సందర్భంగా కొన్ని ఆసక్తికర విషయాలను అయితే వెల్లడించారు రామ్ చరణ్ గారు. హీరోయిన్లలో మీ క్రష్ ఎవరంటూ ఓ ప్రశ్న ఎదురైంది. దాంతో కాస్త సిగ్గుపడ్డ చరణ్ అంటే Cherry, Hollywood heroine Julia Roberts, Catherine Zeta Jones అంటే తనకు చాలా ఇష్టమని, అంతేకాదు ఆన్ స్క్రీన్లో జూలియా రాబర్ట్స్ నా ఫస్ట్ క్రష్ అని, ఆమెను టీవీలో చూసినా బిగ్ స్క్రీన్ పైన చూసినా కూడా కళ్ళార్పకుండా అలా చూస్తూ ఉండిపోతానన్నాడు ఆయన ఆ ఇంటర్వ్యూలో. అంతగా ఆమె నన్ను ఆకర్షిస్తుంది అని కూడా చెప్పారు రామ్ చరణ్ గారు. చూడండి, బప్రెట్టి ఉమెన్ సినిమా చూశాక ఆమెకు పెద్ద ఫ్యాన్ అయిపోయానని చెబుతూనే తన మరో క్రష్ గురించి కూడా ఆయన బయటపెట్టడం జరిగింది ఆ ఇంటర్వ్యూలో. మరో హాలీవుడ్ నటి కేథరిన్ జెటా జోన్స్ అంటే తనకు చాలా ఇష్టమని, ఆమె సినిమాల్లో తను మొదట చూసింది the mark of zone అని, sorry the mark of Zorro అని, ఆ మూవీలో క్యాథరిన్ నటన ఎంతగానో ఆకట్టుకుందని చెప్పారు. ప్రస్తుతం చేస్తున్న గేమ్ చేంజర్లో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. బుచ్చిబాబు దర్శకత్వంలో చేయబోయే సినిమాలో జాన్వీ కపూర్ గారు హీరోయిన్గా నటిస్తున్నారు. సుకుమార్ దర్శకత్వంలో చేయబోయే సినిమాలో ఎవరిని ఎంపిక చేస్తారో చూడాలి మరి. ఆయన క్రష్ అయితే అది మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను, రామ్ చరణ్ గారి క్రష్. ఇదండి ఈరోజు CINEMA KABURLU. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.